జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో కార్తీక సోమవార వ్రత కథ మరియు పూజా విధానం గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో సోమవారం అని వారం పేరు తలుచుకున్న 1000 సార్లు శివుణ్ణి తలిచినట్లేనని అంటారు పెద్దలు. దీన్ని బట్టి కార్తీక సోమవారం శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజని అర్థమవుతుంది. ఆ రోజు చేసిన పూజలకు, అభిషేకాలకు, దానాలకు ఈశ్వరుడు అధికంగా సంతుష్టుడవుతాడని చెప్తున్నారు. భక్తుల సర్వ అభీష్టాలను తీరుస్తాడు. కార్తీక సోమవారం నాడు చేసే శివనామస్మరణ ముక్తిని కలిగిస్తుందని చెప్తున్నారు. వ్రత కథ విందాం. సోమవారం నాడు శివుడికి శక్తి కొలది పూజ చేస్తే జన్మజన్మల పాపాలు నశిస్తాయని స్వయంగా శివుడే పార్వతికి చెప్పాడు. ఒకసారి ఆకాశ మార్గాన పార్వతీ పరమేశ్వరులు విహరిస్తుండగా పార్వతీదేవికి పరమేశ్వరుని ఈ వ్రతాన్ని గురించి అడిగింది. నాదా, వర్ణభేదాలు లేకుండా సకల మానవ కోటి ఆచరించగలిగే వ్రతం ఏదైనా ఉందా? శాస్త్రసమ్మతమైనది, ఆచంద్ర తారార్కం మానవులకు శుభఫలాలను అందించే వ్రతాన్ని చెప్పేమని పార్వతీదేవి కోరింది. దానికి ఈశ్వరుడు సమాధానం, సోమవార వ్రతం. సూర్యోదయం నుంచి ప్రదోషకాలం వరకు ఉపవాసం చేసి అభిషేక అర్చనలతో సోమవారం నన్ను పూజించిన వారికి సమస్త శుభఫలాలు సమకూరుతాయని శివుడు బోధించాడు. ఈ వ్రత మహత్యాన్ని గురించి వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పాడు. కార్తీక పురాణంలోని సోమవార వ్రత కథ ప్రముఖమైనది. మిత్రశర్మ, స్వాతంత్ర్య నిష్ఠూరి అనే దంపతుల కథ ఇది. నిష్ఠూరి తన భర్త మిత్రశర్మను నిద్రలో ఉండగా చంపుతుంది. ఆ పాపానికి గాను నరకంలో శిక్ష అనుభవిస్తుంది. తరువాత కుక్కగా పుడుతుంది. ఒకరోజు తినడానికి ఏమీ దొరక్క ఆ కుక్క ఆకలితో అలమటిస్తూ తిరగసాగింది. ఒకానొక శ్రోత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించి బలి అన్నాన్ని బయటపెట్టగా దాన్ని ఆ కుక్క తినేసింది. ఆత్మజ్ఞాన సంపన్నుడైన బ్రాహ్మణుడు సోమవార వ్రత ఫలాన్ని ఆ కుక్కకు ధారపోయగా దానికి ముక్తి లభించింది. శివ సాన్నిధ్యానికి వెళ్ళింది. జన్మ జన్మల పాపాలన్నింటినీ తొలగించగలిగే శక్తి కార్తీక సోమవార వ్రతానికి ఉందని ఈ కథ తెలియజేస్తుంది. ఇంతకు సోమవారం వ్రతం అంటే కార్తీక సోమవారం నాడు పకటి ఉపవాసంతో నక్షత్ర దర్శనం వరకు శివధ్యానం చేయడం మాత్రమే. విన్నారు కదండి కార్తీక సోమవార వ్రత కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.